గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ వచ్చేసి మైసూర్ బోండా ఎలా చేయాలి, ఎలా కలపాలి అని అయితే ఒకరు కామెంట్ పెట్టారు. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంక ఈ వీడియో అయితే చేస్తున్నాను. వాళ్ళ కోసం, మీకోసం, ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు కదా అని చెప్పేసి అయితే ఇంక ఇది మొన్న వీడియో తీశాను. ఇప్పుడైతే నేను పెడుతున్నాను అనమాట. ఇంక ముందుగా వచ్చేసి ఇంకొక గిన్నె తీసుకుని అందులో పెరుగు అయితే హాఫ్ లీటర్ పెరుగు అయితే యూజ్ చేశానండి నేను. అంటే ఒక కేజీ పిండికైతే హాఫ్ లీటర్ పెరుగు అయితే వేసి ఇంకా అందులోనే కొంచెం ఉప్పు, కొంచెం తిని సోడా అయితే కలిపేసి అందులో కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి మనం. మరీ అంటే చిక్కగా చిక్కటి పెరుగులో కలపకుండా మనం పెరుగు ఎంత వేసామో అందులో సగానికి వాటర్ అయితే వేసాను. వాటర్ వేసేసిన తర్వాత ఇంకా మైదా పిండి అయితే వేసి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఈ మైసూర్ బోండాలు బాగా రావాలి అంటే ఏంటంటే కొంచెం మందికి ఎంత కలిపినా సరిగా రాదు కదా, ఇలా నైట్ టైం కలిపేసుకుని పెట్టేసుకోండి. మార్నింగ్ కలిపితే ఏంటంటే ఒక్కోసారి పిండి నానుతుంది, ఒకసారి నానదు, అప్పుడు సరిగా రావు. ఇంకా నైట్ మనం కలిపి పెట్టేసుకున్నట్లయితే ఇంక ఎలా కలిపినా కూడా మనకి ప్రొద్దుటికి చక్కగా నానిపోయి చక్కగా వస్తాయన్నమాట. ఎక్కువ శాతం నైట్ కలిపి పెట్టుకోవడానికి ట్రై చేయండి. లేదు టైం లేదు అంటే మార్నింగ్ కలిపి, అంటే ఎర్లీ మార్నింగ్ ఒక సిక్స్కి అలా కలిపేసి పెట్టుకున్నారంటే ఒక నైన్ ఒక టెన్కి అయితే వేసుకోవచ్చు. మనం కొంచెం చిన్నది చెక్ చేసుకోవాలన్నమాట. అది చక్కగా ఇలా పొంగి పైకి వచ్చేసిందంటే నూనెలో వేయగానే అప్పుడు చక్కగా మనకి ఆ పిండి కరెక్ట్గా వచ్చినట్లు. లేదంటే ఇంకా ఆపేసేయండి, మళ్ళీ చెక్ చేసుకుని వేసుకోండి. ఇంక ఇలా అయితే కలిపేసుకోవాలి. పిండి అయితే ఈ విధంగా అయితే ఉండాలి, మరీ పలచగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకుండా. ఇలా మనం మళ్ళీ చెక్ చేసుకోండి. ఇలా మనం బోండా వేయడానికి వీలుగా ఉందా లేదని చెక్ చేసేసుకుని అయితే మనం పెట్టేసుకోవాలి. ఇది మార్నింగ్ అయితే చక్కగా పిండి అయితే ఇలాగ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఒకసారి కొంచెం చిన్నది వేసుకుని చెక్ చేసుకోవాలి. మళ్ళీ మార్నింగ్ కూడా పిండి ఒకసారి అలా సరే మంచిగా కలపండి, బాగా అంతా కలిసేటట్టు. చాలా బాగా వస్తాయండి. ఒకసారి రెండుసార్లు మీకు కుదరకపోయినా మూడోసారి మీరే చక్కగా వేసేస్తారు. అలా ఒకసారి చిన్నది వేసి చెక్ చేసుకోండి. అలా వేసుకుంటే చూసారు ఇలాగ ఆయిల్లో వేయగానే ఇలా పైకి వచ్చేసింది. అప్పుడు మనకి కరెక్ట్గా పిండి మంచిగా నానిపోయినట్టు మాట. అప్పుడైతే వెయ్యాలి. ఇలా రాలేదు అంటే మళ్ళీ కాసేపు ఒక పావు గంట అరగంట పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత వేస్తే చక్కగా వచ్చేస్తాయి. ఇప్పుడు చూసారు ఇలా ఒక డ్రాప్ ఎలాగైతే వేస్తామో అలాగైతే వేసుకోవాలి. అప్పుడైతే మనకి రౌండ్ షేప్లో చక్కగా వచ్చేస్తాయి. మార్నింగ్ కలుపుతున్నప్పుడు రానప్పుడు నైట్ కలిపేసి పెట్టేసుకోండి. నైట్ కలిపితే ఇంకా అవి ఎలాగన్నా వచ్చేస్తాయి అన్నమాట, చాలా బాగా వస్తాయి. అలాగే మైదా కూడా మంచి క్వాలిటీ ఉన్న మైదా అయితే తీసుకోండి. అంటే తక్కువ మామూలు క్వాలిటీ లేనిది తీసుకుంటే ఏంటంటే గట్టిగా వచ్చేసి అంత బాగోదు టేస్ట్ వచ్చేసి, అంత మరీ ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. కనుక మంచి క్వాలిటీ మైదా అయితే తీసుకుని అయితే ఇలా నైటే కలిపేసుకుని పెట్టుకోండి, చాలా బాగుంటాయి. ఇంకా మార్నింగ్ అయితే ఇలాగ బజ్జీలు అయితే వేసేసుకోవచ్చు. బజ్జీలు అంటే కొంచెం చిన్నగా వేసుకోవచ్చు, బోండా అయితే కొంచెం పెద్దగా వేసుకుంటే ఇంక లోపల చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది, ఎక్కడ పచ్చిదనం ఉండదన్నమాట. చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది, ఇంక అందరికీ బాగా నచ్చేస్తుంది.
ఒకసారి ట్రై చేయండి. నాకు కామెంట్ పెట్టారు, పిండి ఎలా కలపాలి అనేసి కామెంట్ పెట్టారు. వాళ్ళ కోసం అయితే నేను వీడియో తీసి పక్కన పెట్టి మళ్ళీ ఈరోజు అయితే ఇంక వాయిస్ ఓవర్ ఇచ్చేసి పెడుతున్నాను. మీరు ట్రై చేసిన తర్వాత మళ్ళీ నాకు కామెంట్ పెట్టండి, ఎలా వచ్చింది ఏంటన్నది కామెంట్ పెట్టండి. నైటే కలిపేసేయండి పిండి, మీరు కూడా చక్కగా చేసేస్తారు. చాలా టేస్ట్ ఉంటాయండి. మొదట్లో ఎవ్వరికి కూడా ఏది కూడా చేయడం రాదు. అలా చేయగా చేయగా ఏంటంటే అందులో మనకి ఏది తక్కువైంది, ఏది ఎక్కువైంది మనకు అలా అన్నీ తెలిసిపోతూ ఉంటాయి. ఓహో, మనం ఇది ఎక్కువ వేసేసాం అందుకే సరిగా రాలేదు, ఇది తక్కువ వేసాం సరిగా రాలేదు, అలా మనకే తెలుస్తుంది అన్నమాట. ఒక రెండు మూడు సార్లు సరిగా రాకపోయినా తర్వాత మూడోసారి అయితే సూపర్గా వచ్చేస్తాయి. మనం ముందు మనం నేర్చుకునే ముందు ఏంటంటే కొంచెం కొంచెం పిండి కలుపుకొని అదైతే ట్రై చేయండి. ఎందుకంటే ఎక్కువ కలిపేసి వేస్ట్ చేసే కంటే మనకు రానప్పుడు కొంచెం కొంచెంగా మనం ట్రై చేసి నేర్చుకుని తర్వాత బాగా ఇంకా వచ్చేసిన తర్వాత అప్పుడు ఎక్కువ పిండి ట్రై చేయండి, చాలా బాగా వచ్చేస్తాయి. ఇంక దీంట్లో వచ్చేసి ఇంక పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ, ఇంకా ఏమైనా కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా బజ్జీలు సూపర్గా వచ్చినాయి అంటే ఇంక చాలండి. పచ్చడి ఎలా ఉన్నా పర్వాలేదు, పచ్చడి లేకపోయినా తినేస్తాం అన్నమాట, అంత బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి మళ్ళీ నాకు కామెంట్ పెడతారని నేను అనుకుంటున్నాను. చాలా ఈజీ అండి, మీరు నైటే కలిపేస్తే పిండి సరిపోతుంది. చక్కగా పెరుగు, నీళ్ళు, ఉప్పు, తిని సోడా వేసి కలిపేసేయండి, సూపర్గా వచ్చేస్తుంది. ఇంతేనండి ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.